బలులు అర్పించుటకంటే మాట వినుట శ్రేష్టమని అంటాడు. ఆ మాట వినకుండా దేవుని చేత విసర్జించబడ్డాడు. దేవుని దగ్గర అడగాల్సిన సమాచారము అడగకుండా కర్ణపిశాచాల దగ్గర అడిగాడు. అంటే దేవుని స్థానాన్ని అతని హృదయంలో తీసేసి, దేవుని ఆజ్ఞ ఏంటి? ఈ ఫిలిష్తీయులను నువ్వు సంహరించాలి, ఈ ఫిలిష్తీయుల చేతుల నుంచి ఈ ఇశ్రాయేలు ప్రజలను విడిపించాలి. అంటే సౌలు విడిపించలేదండి. తన జీవితంలో దేవుడు చెప్పిన మాట కాకుండా దేవుడు చెప్పని తనలో ఏదైతే ఆ అసూయ తనలో కొట్టడం వలన దావీదును మెచ్చుకోవటాన్ని బట్టి దావీదును మెచ్చుకున్నారు. దేవుడే అతనికి బలాన్ని ఇచ్చి, దేవుడే అతని వెనకాల నుంచొని, అతని దేవుని సంకల్పం ప్రకారం అతని ఇంటిలో త్రోసివేయబడిన వాడు దావీదు. నీచంగా చూడబడ్డాడు, తృణీకరింపబడిన జీవితం దావీదు. అలాంటి వ్యక్తిని దేవుడు ఎన్నుకున్నాడు. అది సంకల్పం. దీనుడై సుబుద్ధి కలిగి సౌలు దగ్గర నడుచుకుంటున్నాడు. అలా నడుచుకుంటున్నప్పుడు చిన్నవాడే, నా వయసుకి అతని వయసుకి ఇంత తేడా ఉంది, నేను ఇది పట్టించుకోకూడదు, సరే పోగితే పోయే చిన్నోడు అని అనుకున్న వాడు కాదు సౌలు. అసూయతో అతన్ని చంపే ప్రయత్నం అంతా చేశాడు. కానీ జీవితాంతం దేవుడు చెప్పిన ఆ పని చేయలేకపోయాడు. ఆ ఫిలిష్తీయులను చంపలేకపోయాడు. దేవుడు చెప్పిన ఆజ్ఞని మీరిపోయాడు. అందును బట్టి దేవుడు విసర్జించాడంట. దేవుడు ఒక వ్యక్తిని ఎందుకు విసర్జించాడంటే అతని లోబడిని స్వభావం మొదటిదైతే, దేవుని స్థానాన్ని వేరొకరికి ఇవ్వటం ఇది ఇంకో విషయం అయితే, దేవుని మాటకు లోబడక, దేవుడు చేయమన్నది చేయక, దేవుని దృష్టిలో పాపము చేసినప్పుడు దేవుడు ఆ ప్రజల్ని ఆయన ఎవరినైనా విసర్జించే స్థితి వారే తెచ్చుకున్నారు. కానీ దేవుడు పశ్చాత్తాపపడ్డాడంట. ఆయన పక్కన వచనాల్లో చూస్తే ఆయన పశ్చాత్తాపపడుటకు నరుడు కాదు, మనవలే. మరి ఎందుకు సౌలు విషయంలో పశ్చాత్తాపడ్డాడండి? తన బిడ్డలు మాట వినకపోతే ఆయన చెప్పిన ఒక్కసారైనా వినాలనేది, ఏదో ఒక రోజు మాట వింటాడనేది చూశాడు. సమూయేలు కూడా మొరపెట్టుకుంటున్నాడు, అయ్యా అయ్యా అయ్యా. లేదు, ఎంత మొరపెట్టుకొని సౌలు మార్చబడలేదు.